TV4 Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం దౌలతాబాద్ మండల కేంద్రంలో ఇందిరమ్మ ఇండ్ల మోడల్ హౌస్ భూమి పూజ కార్యక్రమం వద్ద ఫ్లెక్సీలో స్థానిక ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి పేరు లేకపోవడంతో టీఆర్ఎస్ కార్యకర్తలు నిలదీశారు. గమనించిన స్థానిక సంబంధిత అధికారులు ఫ్లెక్సీలు చింపేశారు. అనంతరం అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నూతన భవన ప్రారంభోత్సవంలో రసాభాస చోటు చేసుకుంది. టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ అన్నట్లు కార్యకర్తలు వ్యవహరించారు. ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ కాంగ్రెస్ నాయకులు నినాదాలు, సీఎం డౌన్ డౌన్ అంటూ టీఆర్ఎస్ నాయకులు నినాదాలు మధ్య అదరాబాదరగా దవాఖానను ప్రారంభించిన ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ తిరిగి వెళ్తూ ఉండగా బీఆర్ఎస్ నాయకులు మంత్రి కాన్వాయ్ని అడ్డగించే ప్రయత్నం చేసిన టీఆర్ఎస్ కార్యకర్తలు ప్రతిసారి ఇలాగే మీ తీరు ఉంటూ తీరు అంటూ చిరునవ్వుతో వెళ్లిపోయిన మంత్రి కొండ సురేఖ. అనంతరం సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇన్ఛార్జ్ మంత్రి కొండ సురేఖ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈరోజు దుబ్బాక నియోజకవర్గం వ్యాప్తంగా శంకుస్థాపన, నూతన భవనాల ప్రారంభోత్సవాలు నా చేతుల మీదుగా జరగటం నాకు చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఈ సందర్భంగా ముఖ్యంగా మా ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇందిరమ్మ భరోసా, నూతన రేషన్ కార్డు లబ్ధిదారుల ఎంపికను గ్రామాల వారీగా ఇందిరమ్మ కమిటీల ద్వారా గ్రామాల్లో గ్రామ సభలు ఏర్పాటు చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని వారన్నారు.
మినిస్టర్గా ఈ రెండు నియోజకవర్గాల్లో కూడా తిరుగుతూ మరి ఈ కార్యక్రమాలను ప్రజల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకుపోతూ ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఈ రోజు మేము ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్తున్న సందర్భంగా మరి మీరు కూడా వచ్చి మాతో పాటు మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి అది ప్రజలకు తెలియజేసే విధంగా తీసుకుపోతున్నందుకు మీ మీడియా మిత్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భూంపల్లి గ్రామం స్థలము, దుబ్బాక నియోజకవర్గము. మరి అంతకుముందు పాత పిహెచ్సి ఉండే దాన్ని 1,50,00,000తోటి అప్గ్రేడ్ చేయడం జరిగింది. అది అక్కడ విద్య, చుట్టుపక్కల గ్రామాలకు మరి నిరుపేదలకు కూడా మంచి ఆరోగ్య సేవలు అందించాలనేటువంటి ఒక ఆలోచనతోటి మరి అక్కడ మంచి సౌకర్యాలు కల్పిస్తూ అందులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో paediatric, gynaecology, general medicine, general surgeon, dental, orthopaedics, pulmonary medicine, ENT, ophthalmology అనే ఈ మొత్తం వైద్య సేవలు కూడా ఇప్పుడు మేము ఓపెనింగ్ చేసిన దాంట్లో అందించడం జరుగుతుంది. అంటే వాళ్ళు జిల్లా హెడ్ క్వార్టర్ వరకు, అంటే పాత జిల్లా హెడ్ క్వార్టర్కో లేకపోతే హైదరాబాద్కో రాకముందే ఇక్కడ ఈ ఒక సౌకర్యాలు అందే విధంగా దాన్ని అప్గ్రేడ్ చేస్తూ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. పెరిగి పెద్దదై మనకు ఆరోగ్యాన్ని, మంచి వాతావరణాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. అదే కార్యక్రమం కూడా హాస్టల్లో చేపట్టి గ్రీనరీ పెంచాలని కూడా మేము కలెక్టర్ గారికి కోరడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇండ్లకు సర్వే జరుగుతూ ఉంది. ఆ యొక్క ఇల్లు మోడల్ ఎలా ఉంటుంది అనేటువంటిది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఒక్కొక్క నియోజకవర్గంలో మరి ఒక ఇల్లును మోడల్ హౌస్ గా తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే దౌలతాబాద్ మండల హెడ్ క్వార్టర్లోనే అక్కడ ఒక ఇందిరమ్మ హౌస్ కు శంకుస్థాపన చేయడం జరిగింది. మరి 23 మండలాల్లో కూడా మోడల్ హౌజ్లను నిర్మిస్తాం. సిద్దిపేట జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఒకటి నిర్మిస్తా ఉన్నాము. ఇందులో భాగంగా దౌలతాబాద్ లో ఈరోజు ఒక ఇల్లుకు శంకుస్థాపన చేయడం జరిగింది. హౌసింగ్ శాఖ నుండి దీనికి 5 లక్షల రూపాయలు పెట్టి ఈ యొక్క ఇంటి నిర్మాణం కూడా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా సిద్దిపేట మరి స్థలం దుబ్బాకలో మున్సిపాలిటీ వాళ్ళు ఒక 40 లక్షలు పెట్టి చిల్డ్రన్ పార్కు శాంక్షన్ చేశారు. దాన్ని కూడా ఈరోజు ప్రజలకు అంకితం చేయడం జరిగింది. మరి అదేవిధంగా 73 లక్షలతోటి ఎస్టీపీ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. దానికోసమని ఈరోజు శంకుస్థాపన కూడా వేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సాయంత్రం వచ్చి కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ చెలుకూర మిడిదొడ్డి మండలం, మిడిదొడ్డి మండలంలోని బాలాజీ ఫంక్షన్ హాల్లో ఈరోజు మళ్ళీ ఇంకా కొన్ని కళ్యాణ లక్ష్మి దుబ్బాక నియోజకవర్గంలోని తోగూట, దౌలతాబాద్, దుబ్బాక, మిరుదొడ్డి, అక్బర్ పేట్పల్లి, భూంపల్లి మండలంలోని మొత్తం 399 మంది లబ్ధిదారులకు 3,58,44,000 రూపాయల మరి కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ జరపబోతా ఉన్నాము. దాని తర్వాత మల్లన్న సాగర్ నీటి విడుదల కూడా లాస్ట్ కు మరి ఆ కార్యక్రమాన్ని కూడా మేము పెట్టుకొని ఈరోజు నీటి విడుదల చేయబోతా ఉన్నాము. సీసీ రోడ్లకు కూడా శంకుస్థాపన ఎస్ఆన్ పెళ్లిలో ఉన్నది. అది 1,20,00,000 రూపాయలు. మరి ఇది సిద్దిపేట నియోజకవర్గానికి వస్తుంది. అదేవిధంగా రంగనాయక సాగర్ నీటి విడుదల కూడా సిద్దిపేట మండలంలో ఈ ఈవినింగ్ విడుదల చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉదయం నుంచి చాలా బిజీగా చేస్తూ మరి ఒక నమూనా మోడల్ హౌస్ ను కూడా శంకుస్థాపన చేస్తూ ముందుకు పోవడం జరుగుతుంది. దాంతో పాటుగా మధ్యలో మేము ఇందిరమ్మ ఈరోజు ఏదైతే ఇండ్ల గురించి మన ఇందిరమ్మ కమిటీ తిరుగుతా ఉందో వాళ్ళ తీరును కూడా పరిశీలిస్తూ మరి వాళ్ళు ఏ విధంగా చేస్తా ఉన్నారు అని కలెక్టర్ గారు మేము కూడా పరిశీలించడం జరిగింది. ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో వాళ్ళని ఇంటి ముందు నిలబెట్టి వాళ్ళని ఫోటో తీసి ఎలిజిబులా నాన్ ఎలిజిబులా అనేది వాళ్ళ లిస్ట్ లో రాసుకోవడం జరుగుతుంది. ఇది మళ్ళీ గ్రామ సభ పెట్టినప్పుడు గ్రామం ముందట మరి వీళ్ళు ఇల్లు లేని వాళ్ళుగా మేము ఫోటోలో తీసుకొని మేము నిర్ణయించాము. మరి మీరు అది ఉందా లేదా అని చెప్పి పబ్లిక్ నుంచే ఒపీనియన్ తీసుకొని రేపు ఇల్లు మంజూరీ చేస్తూ మరి నియోజకవర్గానికి ఇచ్చిన 3500 ఇండ్లను కూడా గ్రామాల వారీగా పేదలలో నిరుపేదలు ఉన్న వాళ్ళకి ముందుగా ప్రిఫరెన్స్ ఇస్తూ వాటిని శాంక్షన్ చేస్తూ ముందుకెళ్లడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా విషయంలో కూడా మరి భూమి ఏదైతే వ్యవసాయం చేయడానికి యోగ్యమైన భూమి ఉందో ఆ ప్రతి ఒక్క ఎకరాకి కూడా ఒక గుంట ఉన్న భూమి ఉన్న వాళ్ళకు కూడా రైతు భరోసా అనేది ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి ఆ కార్యక్రమం కూడా సైమల్టేనియస్ గా నడుస్తూ ఉంది. ఎవరెవరికి భూమి ఉంది, ఎవరైతే నాన్ అగ్రికల్చర్, అగ్రికల్చర్కి పనికిరాని భూమి ఏది గతంలో రికార్డ్స్లో ఉన్నా కూడా వాటిని తొలగిస్తూ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది ఆదేశాలు ఆల్రెడీ అధికారులకు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డ్స్ కూడా గత ప్రభుత్వంలో ఒకరికి కూడా రేషన్ కార్డు ఇవ్వలేదు. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావాలి అంటే రేషన్ కార్డు కావాలి. చాలా మంది మాకు రేషన్ కార్డు లేదు కదా, ఇందిరమ్మ ఇల్లు రాదా అని ఒక భయం వాళ్ళల్లో ఉంది. ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక పక్క సర్వే నడుస్తూనే ఉంటది. ఎవరికైతే రేషన్ కార్డు ఉందో వాళ్ళే ఫొటోస్ తీసుకుంటారు, వాళ్ళే ఎంటర్ చేస్తారు. మీది మాత్రం మీకు రేషన్ కార్డు వచ్చినాక మళ్ళీ మీరు అప్లికేషన్ పెట్టుకుంటే మీది వచ్చి మిమ్మల్ని వెరిఫికేషన్ చేసి మళ్ళీ లిస్ట్లో అప్లోడ్ చేస్తూనే ఉంటారు. కానీ ఫస్ట్ లిస్ట్ మొదలు మనం కన్సిడర్ చేసుకుంటూ వెళ్తాము. తర్వాత లిస్ట్లో మీ యొక్క ఎలిజిబిలిటీని బట్టి మిమ్మల్ని కూడా కన్సిడర్ చేసుకుంటూ వెళ్ళడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీ మీడియా సహకారంతో కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఉదయం కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ వడియారం గ్రామంలోని గోల్డెన్ ఫంక్షన్ హాల్లో 90 మంది, 70 మంది చేగుంట మండలం వాళ్ళకి, 20 మంది నార్సింగ్ మండలకు సంబంధించిన వాళ్ళకి, మొత్తం 90 మంది లబ్ధిదారులకి 1,04,40,000 రూపాయలు చెల్లింపు చేయడం జరిగింది. అదేవిధంగా గొల్లపల్లి గ్రామంలో 33/3 kV substation ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. దీనివల్ల దాదాపు చుట్టుపక్కల 8-9 గ్రామాల మరి ప్రజలకు కూడా ఈ సబ్ స్టేషన్ ద్వారా లాభం లబ్ధి చేకూరబోతా ఉంది. దీని విలువ 1,82,00,000 ఖర్చుతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల రాంపూరు, గొల్లపల్లి, జైతారం తండా, రెడ్యా తండా, హనుమాస్ తండా, కొత్తవాల్య తండా, లౌల్య తండా, సర్కమ్మ చెరు తండా, ఈ తండాలన్నిటికీ కూడా ఈ యొక్క సబ్ స్టేషన్ ద్వారా లబ్ధి చేకూరబోతా ఉంది. అదేవిధంగా సిద్దిపేట జిల్లాలోని మరి మోడల్ స్కూల్ హాస్టల్ ప్రారంభోత్సవం కూడా చేయడం జరిగింది. దుబ్బాక కాన్స్టిట్యున్సీ ఇవన్నీ కూడా స్థలం వచ్చి దౌలతాబాద్ మండల గ్రామంలో జిల్లాలో ఇప్పటి వరకు 12 మోడల్ స్కూల్స్కి హాస్టల్స్ ఉన్నాయి. ఇప్పుడు 13వ మోడల్ స్కూల్కు హాస్టల్ ఓపెనింగ్ చేయడం జరిగింది. దీని విలువ వచ్చేసి 1.54, అంటే 1,54,00,000 రూపాయలతోటి ఈ యొక్క నిర్మాణం కూడా జరగడము, ఈరోజు మా చేతుల మీదుగా ఓపెనింగ్ జరగడము. ఇది దాదాపు 100 మంది అమ్మాయిలకు అకామిడేషన్ ఏర్పాటు చేయడానికి ఈరోజు వాళ్ళకు మరి ఓపెన్ చేస్తూ దీనికి ఇంకా కావలసిన సదుపాయాలు కూడా అందులో ఇంటర్నల్ సీసీ రోడ్ కానీ, లైటింగ్ సిస్టమ్ కానీ, మళ్ళీ కిచెన్ సిస్టమ్, డైనింగ్ లేదు, డైనింగ్ ఒకటి అడిగారు. అదేవిధంగా చుట్టూ ప్రహరీ గోడకి కొంచెం హైట్ లేపి దానికి ఫెన్సింగ్ అనేది పెట్టాలని చెప్పి కూడా చెప్పాము. అదేవిధంగా లోపల పచ్చదనాన్ని పెంచాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఆలోచనతోటి మరి మనం ఎక్కువగా పచ్చదనాన్ని పెంచాలని చెప్పి మాకా నాంపే పేడ్ అనే ఒక ఆలోచన చేయడం జరిగింది. మేము కూడా హరితహారంలో భాగంగా దాన్ని కూడా మేము ఇంప్లిమెంట్ చేస్తూ తల్లి పేరు మీద ఒక చెట్టు అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మేము స్కూల్ పిల్లలతో సహా ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది.